హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ బెల్లం అప్పాలండి. దేవుడికి నైవేద్యంగా కూడా మనం సమర్పించుకోవచ్చు. అంటే చాలా రకాల నైవేద్యాలు చేస్తాం కదా, ఇలా నూట ఎనిమిది, యాభై ఒకటి అలా రకాలుగా నైవేద్యాలు చేసినప్పుడు ఇది కూడా మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు, ప్రసాదం అని కూడా చెప్పచ్చు. దీనికోసం ముందుగా ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు సూజీ రవ్వ, కొంచెం సాల్ట్, ఇలాచి పౌడర్ ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం తీసుకున్న రవ్వ బియ్య పిండి క్వాంటిటీ రెండున్నర వరకు తీసుకున్నాం కదా, మనం రెండున్నర కప్పుల వాటర్ తీసుకొని రెండు కప్పుల వరకు బెల్లం తీసుకొని ఇలా బెల్లాన్ని మరిగించాలి. అంటే బెల్లం పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగిపోయాక ఒకసారి ఇలా ఫిల్టర్ చేసుకొని తిరిగి ఆ బౌల్ వాష్ చేసుకొని మళ్ళీ అందులోనే ఆ నీళ్లు పోసి మరిగించుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి మిశ్రమం ఉంది కదా, అది ఇందులో కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా చూపిస్తున్నట్టుగా బాగా ఉడికించండి. అంటే ఇది దగ్గరకు అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం రవ్వ కూడా వేసాం కదా, రవ్వ ఉడకాలి కాబట్టి ఇది కాస్త ఉడికేంత వరకు మనం ఇలా కలుపుతూ దాన్ని ఉడికించాలి. చూడండి, మనం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించాలండి. కాకపోతే అన్నీ కూడా మనం సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ రవ్వ అయితే అందులో వన్ బై ఫోర్త్ కప్పు లేదా హాఫ్ కప్పు వరకు తీసుకోవాలి. చూడండి, ఇలా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీన్ని కాసేపు చల్లారనివ్వాలి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మనం ఒత్తలేం కదండి. చల్లారనిచ్చిన తర్వాత అందులో ఒక కప్పు వరకు మనం ఇలా వెన్న వేసుకో నెయ్యి వేసుకొని, మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా నేనైతే నెయ్యి వేసుకున్నానండి, నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి వేసుకొని బాగా గట్టిగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, చాలా సాఫ్ట్గా రావాలండి, అప్పుడే మనకు అప్పాలు చక్కగా వస్తాయి. సాఫ్ట్గా అయ్యేంతవరకు కలుపుకొని చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా అప్పాల్లాగా ఒత్తుకోండి. బాగా పెద్దగా ఒత్తుకోవద్దండి, కొంచెం మీడియం సైజ్ బిస్కెట్ సైజులో ఇలా ఒత్తుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. చూడండి, అలాగే అలాగే అన్నీ ఇలా చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం రెండు వైపులా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇందులో మనం బెల్లం వేసాం కాబట్టి త్వరగా కలర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకనే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా చక్కగా కాల్చుకొని తీసుకోవాలి. ఆయిల్ ఏం ఎక్కువ ఉండదండి, మీకు ఆయిల్ ఉండద్దు అనుకుంటే కూడా వాటిపైన ఒకసారి స్పూన్తో నొక్కి ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, వీడియో నచ్చితే, నేను చేసిన అప్పాలు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి.